నమస్తే, welcome to Think for Andhra. అడుక్కోవడంలో కూడా డిమాండింగ్ ఉంటుందా? కొంతమంది అలాగే చేస్తారు. మరి కమలనాథులు కహానీలు అలాగే వినిపిస్తున్నారు. పొత్తు కావాలి అనుకుంటే టీడీపీ వచ్చి వీరి జాతీయ నేతలతో మాట్లాడాలంట. ఇదే మాట ఆ పార్టీ నేత సత్యకుమార్ సెలవిచ్చారు. అసలు పొత్తు ఎవరికి అవసరం ఉంది? ఆ విషయం మరి ఎవరికీ తెలియదని అనుకుంటున్నారా అనిపించింది ఆయన మాటలు వింటుంటే. అసలైతే ఏపీలో పొత్తు అవసరం బీజేపీకే ఉంది. ఎందుకంటే వారికి నోటా కంటే ఎక్కువ రావన్న విషయం అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో ఆల్రెడీ ప్రూవ్ అయింది కూడా. పైగా ఇప్పుడు యాంటీ జగన్ వాతావరణం ఉందని వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్న వేళ ఆయనకు సేవలందిస్తున్న బీజేపీ మీద కూడా వ్యతిరేకత పెరిగింది. అందువల్ల ఇప్పుడు ఇంకా ఘోరమైన పరిస్థితి ఉండే ఛాన్స్ ఉంది. పైగా టీడీపీ క్యాడర్ అయితే బీజేపీతో పొత్తు వద్దు, వాళ్ళు జగన్ కు కోఆపరేట్ చేస్తూ మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టాక వాళ్ళెందుకు అని అంటున్నారు. విచిత్రం అంతా పవన్ కళ్యాణ్ దగ్గరే ఉంది. ఒకవైపు జగన్ ను ఓడించడానికి టీడీపీ కావాలంటాడు, బీజేపీని వదలనంటాడు. పోనీ బీజేపీ ఏమైనా జగన్ కు వ్యతిరేకంగా నిలబడుతుందా అంటే అది లేదు. ఆ క్లారిటీ కూడా ఇవ్వటం లేదు. అలాంటి బీజేపీతో ఎలా వెళతావయ్యా అంటే టీడీపీ జనసేన పొత్తుకు మోదీ ఆశీస్సులు కూడా ఉన్నాయంటాడు. ఇదో తిరకాసు వ్యవహారం. ఎటొచ్చి చంద్రబాబు మాత్రం బీజేపీతో కలవడానికి సిద్ధంగా లేడనే చెబుతున్నారు. కానీ బీజేపీ అంటే భయం మాత్రం ఉందంటున్నారు. జగన్ లాంటి వ్యక్తిని ఎదుర్కోవాలి అంటే బీజేపీ కనీసం న్యూట్రల్ గా అన్నా ఉండాలని కోరుకుంటున్నారంట. ఈ లెక్కన జనసేన కుడివైపు, టీడీపీతో ఎడమవైపు బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా, లేక డైరెక్ట్ పొత్తు లేకుండా బీజేపీతో టీడీపీ వాళ్ళు అండర్స్టాండింగ్ వరకు వెళతారా? ఇలా రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.